Sir, నిన్న naga chaitanya sobhitha engagement జరిగింది. సో జరిగినప్పటి నుంచి కూడా డిఫరెంట్ డిఫరెంట్ మీమ్స్ వస్తున్నాయి, వీడియోస్ వస్తున్నాయి. సమంత వైపు చాలా కన్సర్న్ చూపిస్తున్నారు. ఇదే సమంతని బ్రేకప్ అయింది, డైవర్స్ అయింది అన్నప్పుడు చాలామంది తన వల్లే అంతా జరిగింది అని చెప్పి తిట్టిన వాళ్ళే ఇప్పుడు పొగుడుతూ ఉన్నారు. తన వైపు చాలా జాలి చూపిస్తూ ఉన్నారు. దీనికి మీరేమంటారు సార్?
అంటే సహజంగా ఒక సంఘటన జరిగినప్పుడు ఇద్దరు వ్యక్తులు, ముఖ్యంగా వివాహ బంధంలో ఒక ఇద్దరు వ్యక్తులు విడిపోయినప్పుడు కొంతమంది అటువైపు కొంతమంది ఇటువైపు ఉంటారు, బొమ్మ బొరుసులాగా అనమాట. ఇక్కడ సమంతకి సంబంధించి గతంలో వీళ్ళు విడిపోయిన సందర్భంలో కూడా సమంత గారి మీద ఇలాంటిగా ఆమె కన్సర్న్ చూపించిన వాళ్ళు ఉన్నారు. ఆ రోజు ఉన్నారు, ఇవాళ ఉన్నారు. కాకపోతే ఆ రోజు ఏంటంటే ట్రోలింగ్స్లో ఎక్కువగా సమంత గురించి కొంత ట్రోలింగ్ జరిగింది. అయితే దానికి సంబంధించి కొంత మనం బ్యాక్గ్రౌండ్కి వెళ్ళాలి. సమంత మీదే ఎందుకు అప్పుడు ఎందుకు ఫోకస్ చేశారంటే, సమంత ఫస్ట్ సిద్ధార్థతో ప్రేమాయణంలో ఉన్నది, అది అందరికీ తెలుసు. చాలామంది కాళహస్తికి వెళ్ళి పూజలు చేసుకున్నారని రకరకాల వార్తలు వచ్చినాయి. అంతకుముందు కూడా ఇంకొకళ్ళతో ఎఫ్ఐఆర్ ఉందని మాటలు వచ్చినాయి. అయితే చివరికి naga chaitanya సమంతని పెళ్లి చేసుకున్నాడు. సో ఆ అమ్మాయికి సహజంగానే ఇద్దరు ముగ్గురితో ఎఫ్ఐఆర్స్ ఉన్నాయి. ఆ తర్వాత నాగ చైతన్యాన్ని పెళ్లి చేసుకుంది కాబట్టి ఇవాళ ఆ అమ్మాయి మళ్ళీ నాగ చైతన్యాన్ని కూడా వదిలేసి వెళ్ళిపోతుందంటే సహజంగా naga chaitanya మీద ఎక్కువగా సానుభూతి వస్తుంది. కరెక్టే కదా? naga chaitanya ఎప్పుడు ఇంతకుముందు ఎవరితో కూడా ఒక పెళ్లి బ్రేకప్ అవ్వటమో, లేకపోతే ఎంగేజ్మెంట్ బ్రేకప్ అవ్వటమో, లేకపోతే naga chaitanya పలానా అమ్మాయితో ఎఫ్ఐఆర్ ఉంది, పలానా అమ్మాయితో ఎఫ్ఐఆర్ ఉంది అన్న మాటలు ఎప్పుడు వినలేదు మనం.
Love rumours.
మీరు ఇండస్ట్రీలో చూడండి, చాలామంది మీద ట్రోల్స్ వస్తాయి. మంచు విష్ణు విపరీతంగా ట్రోల్స్ వచ్చే మనిషి ఎవరైనా ఉంటే మంచు విష్ణు. మంచు విష్ణునికి చాలామంది హీరోల మీద హీరోయిన్ల మీద ట్రోల్స్ వస్తాయి. కానీ naga chaitanya అనగానే ఒక గుడ్ బాయ్ అనే ఒక ఇమేజ్ ఆయనకుంది.
అవును
సో పైగా వాళ్ళ అమ్మా నాన్నగారు చిన్నప్పుడే విడిపోవటం, ఆ తర్వాత అమలాన్ని పెళ్లి చేసుకోవటం, ఈవెన్ దో ఆయన చక్కగా పెరిగాడు, ఒక్క మాట ఎక్కువ మాట్లాడు. ఈవెన్ మనం చూస్తున్నాము కొంతమంది పెద్ద పెద్ద స్టార్లు కూడా గబుక్కుని ఒక మాట అనవసరంగా ఎక్కువ మాట్లాడి ట్రోలింగ్ గురవుతూ ఉంటారు. కానీ naga chaitanya ఏ రోజు కూడా అలాంటి ట్రోలింగ్ గురిగాల అలా మాట్లాడ్డు. ఆయన పనేదో ఆయన చేసుకుని వెళ్ళిపోతూ ఉంటాడు. ఇండస్ట్రీలో కూడా మంచి పేరుంది తనకి. కానీ సమంతకున్న పేరు ఆయనకున్న పేరు చూసిన తర్వాత ఇద్దరు విడిపోతే ఎవరిని అంటారు? సమంతనే అనేవారు. కానీ మళ్ళీ ఇప్పుడేం జరిగింది? ఇప్పుడు అయ్యో సమంతకు అన్యాయం జరిగిపోయింది, సమంతకి ఈ అన్యాయం జరిగిపోయిందన్న జాలి రావడానికి రెండు రీజన్స్. మొదటి రీజను, ఆ అమ్మాయి విడిపోయిన తర్వాత ఆ అమ్మాయికి ఒక వ్యాధి ఉంది అన్నది సంగతి బయటపడింది.
చాలా ఇబ్బందులు పడుతుంది ఆ వ్యాధి. అప్పుడు చాలామందికి సానుభూతి కలిగింది ఆ అమ్మాయి మీద. అదే సమయంలో అమ్మాయి మాత్రం ఇంకా ఒంటరిగా ఉంది, ఈయన మాత్రం ఇంకొక అమ్మాయితో ఎంగేజ్ అయిపోయి పెళ్లి కూడా చేసుకోబోతున్నాడు. కాబట్టి సహజంగానే ఆ అమ్మాయి మీద అలాంటి ఒక సానుభూతి రావడం అనేది ఒక హ్యూమన్ సైకాలజీ, అది ఆ రకంగా ఎక్కువ వస్తుంది. అయితే నేనేమంటానంటే సమంత ఒక అపూర్వమైన అవకాశాన్ని, ఒక అద్భుతమైన అవకాశాన్ని సమంతనే చేజార్చుకుంది అంట.
ఎలా?
ఎందుకంటే మనం ఒక పెద్ద ఉన్నత కుటుంబం, సమంత ఎక్కడి నుంచి వచ్చిందండి? ఒక మధ్యతరగతి కుటుంబం నుంచి ఎదిగి ఒక పెద్ద హీరోయిన్ అయింది. అక్కినేని కుటుంబం అంటే చాలా పెద్ద కుటుంబం. మన ఆంధ్రప్రదేశ్ ఎస్పెషల్లీ తెలుగు రాష్ట్రాల్లో నందమూరి కుటుంబం తర్వాత అక్కినేని కుటుంబానికి ఆ పేరుంది. ఇప్పుడు మెగా కుటుంబం కూడా వచ్చింది. సో అలాంటి ఒక పెద్ద కుటుంబంలోకి వెళుతున్నప్పుడు కేవలం నాగ చైతన్యని మాత్రమే ఆ అమ్మాయి పెళ్లి చేసుకోవటం లేదు, అక్కినేని వారసత్వాన్ని, అక్కినేని పరువుని, అక్కినేని గౌరవాన్ని కూడా ఆ అమ్మాయి మోయాల్సిన బాధ్యతని తలకెత్తుకుంది.
ఓకే.
అలా కాకుండా అక్కడికి వెళ్ళి కూడా నేను స్వేచ్ఛగా ఇష్టానుసారంగా వ్యవహరిస్తాను అంటే అంగీకరించరు కదా. సహజంగా మనమేనండి, మన అమ్మాయిని లేకపోతే మన అబ్బాయిని ఒక పెద్ద ఇంటికి ఇచ్చి చేసుకున్నాం ఒక అమ్మాయిని, ఆ పెద్ద ఇంట్లో కొన్ని పద్ధతులు వ్యవహారాలు ఉంటాయిగా, ఉన్నప్పుడు దాంతో మింగిల్ అవ్వాలి కదా అమ్మాయి. అలా అవ్వకుండా ఉంటే అక్కడ కూడా గొడవలు వస్తాయి. చిన్న చిన్న కుటుంబాల్లో కూడా ఇవి జరుగుతాయి. అలాంటి అక్కినేని లాంటి కుటుంబానికి కోడలుగా వెళ్ళిన తర్వాత ఆ అమ్మాయి ఉండాల్సిన రీతిలో ఉండలేదు అనేది ఒక టాక్. సినిమాలు చేస్తానంది, ఓకే, సినిమాలు చేయటానికి కూడా అంగీకారం తెలిపారు, గొప్ప విషయం కదా అది.
అవును.
సో సినిమాలు చేయడానికి అంగీకారం తెలిపితే 2017 పెళ్ళైంది వాళ్ళకి. 2017 నుంచి వాళ్ళకు వస్తున్న సినిమాలు ఏంటంటే, ఆమె చేసిన సినిమాలు ఆ చేసింది, చాలా మంచి క్యారెక్టర్ చేసింది పద్ధతిగా.
అవును.
2017లోను 24 అనే సినిమా కూడా చేసింది, అది కూడా మంచిగా ఆడింది, అది కూడా పద్ధతిగానే చేసింది. మహానటి, ఎంత గొప్ప క్యారెక్టర్ అంటే మహానటి, చాలా లీడ్ క్యారెక్టర్ పోషించింది. అంటే ఆ కీర్తి సురేష్ తర్వాత ఆ అమ్మాయికి ఒక ప్రాధాన్యత ఉన్న క్యారెక్టర్. తర్వాత యూటర్న్ అనే సినిమా, ఓ బేబీ సినిమా ఎంత హిట్ అయిందండి. హీరోయిన్ ఓరియంటెడ్ సినిమాల వైపు వెళ్ళి ఒక ఆమె గౌరవాన్ని, కుటుంబ గౌరవాన్ని కాపాడుకునేలాగా ఆ అమ్మాయికి అవకాశాలు ఆ ఫ్యామిలీని ఇచ్చింది. తర్వాత జాను అనే సినిమా, ఈ సినిమాలు తీసినప్పుడు ఎవరు అంగీకారం అంటే తప్పు పట్టలేదు కదా. కానీ ఒక వెబ్ సిరీస్ చేసింది. ఆ వెబ్ సిరీస్లో అసభ్యకరమైన సన్నివేశాలు ఉన్నాయి. ఉన్నప్పుడు బహుశా ఆ సన్నివేశాన్ని నేను చేయనన్నా చెప్పాలా, లేకపోతే ఆ సినిమాని ఆ వెబ్ సిరీస్లో నటించనన్నా చెప్పాలి. కానీ వాళ్ళ ఫ్యామిలీ వద్దు అన్న తర్వాత కూడా ఆమె అందులో నటించిందని, అందుకే ఆమెకు కాస్త ఇబ్బందికరమైన పరిస్థితులు వాళ్ళ ఫ్యామిలీలో వచ్చాయనేది ఫస్ట్ థింగ్. రెండవది, మీకు ఒక ఫోటో చూపిస్తా.
చూడండి, ప్రీతం జుల్కర్ అని ఫ్యాషన్ డిజైనర్ అనుకుంటా,
అవును,
అతను నా తమ్ముడు లాంటి వాడు అని చెప్తుంది ఆమె. పర్వాలే, naga chaitanya తమ్ముడనే నమ్ముతాడు, అమల తమ్ముడనే నమ్ముతారు, నాగార్జున గారు కూడా తమ్ముడనే నమ్ముతారు, ఇబ్బందిలే. కానీ సమాజంలో ఇలాంటి ఫోటోలు మీరు చూపిస్తే, ఇట్లా కాళ్ళు పెట్టుకుని ఇట్లా పడుకున్న ఫోటోలు మీకు సమాజంలోకి వచ్చేస్తే, సోషల్ మీడియాలోకి వచ్చేస్తే వాళ్ళు ఎట్లా ఫీల్, ఎంబ్రాసింగ్గా ఉండదు? ఈ బాధ్యత ఎవరు తీసుకోవాలి? పైగా ఇలాంటివి వచ్చిన తర్వాత కూడా, ఇలాంటి ఫోటోలు బయటకు వచ్చిన తర్వాత కూడా ఆమె బాహాటంగా అతనితో పాటు టూర్లు తిరిగారు. మీకు తెలుసండి, కానీ సమాజంలో తెలియదు కదా. సోషల్ మీడియాలో వచ్చేస్తున్నప్పుడు ఏంట్రా నాగచైతన్య ఇంత పెద్ద కుటుంబంలో ఏంటి అమ్మాయి ఇలా చేస్తుందని ఒక మనల్ని అంటారు కదండి.
యాక్సెప్ట్ చేయలేరు కూడా. డెఫినెట్లీ.
వాళ్ళ కుటుంబాన్ని అలాంటి సూటి పోటీ మాటలు ఎన్నో అని ఉంటారు కదా, వాళ్ళకు కూడా ఒక గౌరవం మర్యాద ఉంటుంది కదా. దాంతో ఆ ఇష్యూ మరింత రాజేసి పెద్దదయింది అంటారు. ఆ అమ్మాయికి సినిమాలు చేసే అవకాశం ఇచ్చారు. నాగార్జున గారు కూడా ఎప్పుడు ఆ అమ్మాయిని, సమంత గారిని కోడలుగా కాకుండా కూతురులాగే చూశారు. ఆయన కూడా చెప్పేవారు పలు సందర్భాల్లో, నాకు కూతుర్లు లేరు, కోడలైనా కూతురుకి సమానమని. ఆమెను ఎంకరేజ్ చేశారు. సినిమాల్లో ఆయన కూడా ఆమెతో కలిసి సినిమాల్లో నటించారు. మనము ఇంకొకటి అట్లా 2-3 సినిమాల్లో కూడా నటించారు. సో ఇంత ఒక గొప్ప అవకాశం, గొప్ప ఫ్యామిలీలో మీకు అవకాశం ఇచ్చినప్పుడు మీరు దాన్ని కాలదన్నుకున్నారు అంట. సమంత గారు దాన్ని కాలదన్నుకున్నారు. మనము సపోజు అమల గారు ఆ ఫ్యామిలీలో ఎంటర్ అయ్యారండి. చాలామంది అన్నారు, అమల గారు ఎంటర్ అయిన తర్వాత నాగార్జున గారు ఇలాంటి పని చేశారేంటి, ఒక హీరోయిన్ తెచ్చి పెళ్లి చేసుకున్నారు. ఆ రోజుల్లో ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోకుండా ఉండటానికి రకరకాల ప్రయత్నాలు జరిగాయి. సో ఆ అమ్మాయిని వెంకటేష్తో కూడా నటింపజేశారు హీరోయిన్గా, అట్టన్నా వాళ్ళు విడిపోతారేమోనని. సినిమా జీవితం వేరు, పర్సనల్ జీవితం వేరు. సో చక్కగా ఒక అన్యోన్య దాంపత్య జీవితం అంటే ఏంటో నాగార్జున గారు, అమల గారు నిరూపించారు. చాలా చక్కటి దాంపత్య జీవితం వాళ్ళిద్దరిది అన్యోన్య. ఇవాళ వరకు కూడా వాళ్ళిద్దరు పక్క పక్క నిలబడితే బా మేడ్ ఫర్ ఈచ్ అదర్ రా అన్నట్టుంటారు. ఆమె తర్వాత ఆమె నిజంగా చెప్పాలంటే ఆమె హిందూ కాదు, ఆమె మన రాష్ట్రం కాదు, మన తెలుగు అమ్మాయి కూడా కాదు. ఆవిడ వచ్చారు, వచ్చిన తర్వాత ఆ కుటుంబ గౌరవాన్ని కాపాడేలాగా ఇవాల్టి వరకు కూడా ఎంతో హుందాగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఆమె ఎప్పుడు కూడా సంఘ సంస్కర్తగా, సంఘ సేవకురాలుగా ఆమె మారిపోయారు. ఆమె కూడా సినిమాలు చేసి ఉండొచ్చు, కానీ ఆమె ఏమనుకున్నారు, లేదు ఇంత పెద్ద కుటుంబ బాధ్యత నాకు ఇచ్చారు కదా, దీన్ని నేను పోషించాలి, దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి, నెక్స్ట్ తరానికి తీసుకెళ్ళాలనుకున్నారు. ఆ గౌరవాన్ని, మర్యాదని నెక్స్ట్ తరానికి తీసుకొచ్చారు. తీసుకొచ్చిన సందర్భంలో సమంత లాంటి వ్యక్తి దాన్ని క్యారీ ఫార్వర్డ్ చేసుకోవాలిగా, చేసుకోకుండా ఆమె కాలదన్నుకున్నారు.
ఓకే.
కాబట్టి సమంతకి ఏదో అన్యాయం జరిగిపోయిందని మనం అనుకోవాల్సిన అవసరం ఏం లేదు. అది ఆమె స్వయంకృతాపరాధం అంట నేనైతే. ఇవాళ కూడా చాలా మళ్ళీ ఇవాళ మళ్ళీ మొదలుపెట్టారు కొంతమంది, sobhitha naga chaitanya మళ్ళీ కలిసి ఉంటారా లేదా, పెద్ద పెద్ద చర్చలు. అసలు మనం అన్నీ ఒక పాజిటివ్గా ఆలోచించాలి. శుభం పలకరా పెళ్ళి కొడక అంటే ఎవరో ఏదో అన్నట్టుగా వీళ్ళందరూ ఏంటో ఒక సంచలనాల కోసం ఎదురు చూస్తూ వాళ్ళు కలిసి ఉంటారా విడిపోతారా అని. సరే కలిసి ఉంటారంటే హ్యాపీగా చెప్పండి, కలిసి ఉంటారని చెప్పండి. విడిపోతారా సైలెంట్ అయిపోండి. చిరంజీవి గారు ఏం చెప్పారు, మెగాస్టార్ గారు? మంచిని మైకులో చెప్పండి, చెడుని చెవిలో చెప్పండి అన్నారు. ఎంత గొప్ప మాట అండి అది. మీరు వాళ్ళు ఇప్పుడే విడిపోతారంటే మానసికంగా వాళ్ళని ఎంత క్షోభకు గురి చేస్తున్నట్టు. మీరు ఇప్పుడే విడిపోతారా విడిపోతారు అంటే స్టార్టింగ్లోనే మీరు విడిపోతారా, మీరు పెళ్లి చేసేటప్పుడే మీరు విడిపోవడం ఖాయమని చెప్పి పెళ్లి చేశారనుకోండి, వాళ్ళు కలిసి ఉంటారా? సగం ఇవే ఎఫెక్ట్ చూపిస్తాయి.
ఓకే,
సో కాబట్టి నేను అంటున్నది ఏంటంటే, సమంత మీద చాలామందికి ఒకవేళ సాఫ్ట్ కార్నర్ ఉంటే ఉండొచ్చు, కానీ సమంత గారు అది స్వయంకృతాపరాధం. అలాగే ఈ sobhitha అలాగే naga chaitanya మీద ఈ రకమైన నెగిటివ్ కామెంట్స్ చేసేవాళ్ళు కూడా అవి మానుకుంటే బెటర్. వాళ్ళ వ్యక్తిగత జీవితంలో వాళ్ళకి మంచి చేస్తే చేయండి తప్ప చెడు మాత్రం చేయకుండా ఉండడం మనం ఒక మనుషులుగా మన బాధ్యత, అంతే, అంతకుమించింది
right sir. So soft corner ఉన్నప్పటికీ కూడా తను తన లైఫ్ని చేతులారా స్పాయిల్ చేసుకుంది, కాస్త రెస్పాన్సిబిలిటీగా వ్యవహరించుంటే బాగుండేది అనేది మీరు చెప్తూ ఉన్నారు.
అంతే. అవును,
Thank you sir, thank you so much.
ఇవాళ సమంత గారికి ఇంత ఆరోగ్య సమస్య వచ్చిన సందర్భంలో నిజంగా అమ్మాయి ఆ ఇంటి కోడలై ఉంటే ఆ అమ్మాయికి ఎంత మనోధైర్యం ఉండేదండి. ఎంత పూల్లో పెట్టుకుని చూసుకునేవాళ్ళు, ఎక్కడ కావాలంటే అక్కడ వైద్యం కోసం తిప్పేవాళ్ళు, ఎంత చక్కగా చూసుకునేవాళ్ళు, అంతేనా కదా? ఒక ఫ్యామిలీ ఒక అండగా నిలబడేది.
అవును,
ఇవాళ ఒక ఒంటరితనంతో, ఎమోషనల్ సపోర్టు, ఒంటరితనంతో విలవెల్లాడుతుంది ఇవాళ పాపం.
ఎమోషనల్ సపోర్ట్ ఉండేది.
నాకు కూడా చాలా సాఫ్ట్ కార్నర్ ఉంది ఆ అమ్మాయి పట్ల. అయ్యో ఎందుకు ఆ అమ్మాయి ఇలా చేసుకుంది, ఒక ఉచ్చ స్థితిలో మనం ఉండొచ్చు కానీ చూడండి మళ్ళీ వచ్చి ఊ అంటారా ఊహ అంటారా అంటది. సో సరే బయటకు వచ్చేసింది అనుకోండి, విడాకులై బయటకు వచ్చేసారని అనుకుందాం, కానీ ఇప్పటికి కూడా అలా చూస్తుంటారు. మీరు గమనించండి, పవన్ కళ్యాణ్ గారు రేణుదేశాయితో విడిపోయిన తర్వాత కూడా, అంటే మన ప్రేక్షకుల మైండ్ సెట్ ఎట్టుంటుందో చెప్తా, పవన్ కళ్యాణ్ గారు రేణుదేశాయితో విడిపోయిన తర్వాత కూడా మా వదిన మా వదిన మా వదిన అని చెప్పుకుంటుంటారు ఫ్యాన్స్.
అవును,
ఆమెకు కూడా స్వేచ్ఛ లేకుండా చేస్తారు ఒక రకంగా చెప్పాలంటే. ఆమె కూడా ఒక మాట అటు ఇటు మాట్లాడితే మా వదిన మా వదిన ఎందుకు ఇలా మాట్లాడింది అని అట్లు ఒక ఎమోషన్ అండి. తెర మీద కనపడే వాళ్ళు ఒక వాళ్ళతో ఒక ఎమోషనల్ బంధం, అటాచ్మెంట్ అయిపోతుంది. దానికి తగ్గట్టు మనం కూడా వ్యవహరించాలి, లేకపోతే పెద్ద స్టార్లు ఎందుకు అవుతారు, అంతేనా కదా?
right
కాబట్టి సమంత గారి విషయంలో నాకైతే సాఫ్ట్ కార్నర్ ఆమె ఆరోగ్యం పట్ల కావచ్చు, అయ్యో ఇలా చేసేసుకుందని బాధ అయితే నాకు ఉంది, కానీ ఒక గొప్ప అవకాశాన్ని విడిచేసుకుంది అని ఒక బాధ అయితే ఉంది. కానీ అట్లని చెప్పేసి naga chaitanya ఏదో అన్యాయం చేసేసాడు అని ఒక మనం మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు.
right sir, thank you for your analysis, thank you for your time sir, thank you so much.
Thank you.